గత 4 రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలు, వరదలతో తెలుగు రాష్ట్రాల్లో విషాదాన్ని మిగిల్చాయి. ఇప్పటికే చాలా మంది సర్వం కోల్పోయి నిరాశ్రయులయ్యారు. మరికొంతమంది ప్రాణాలను సైతం కోల్పోయారు. అయితే వరద బాధితులను ఆదుకునేందుకు తెలుగు చిత్ర పరిశ్రమ ప్రముఖులు, రాజకీయ నాయకులు సీఎం రిలీఫ్ ఫండ్కు భారీగా విరాళాలు అందజేస్తున్నారు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల సీఎం సహాయ నిధికి మెగాస్టార్ చిరంజీవి 50 లక్షల చొప్పున మొత్తం కోటి రూపాయల విరాళాన్ని ప్రకటించారు. తెలుగు రాష్ట్రాల్లో వరద ప్రభావం వల్ల ప్రజలకు కలిగిన, కలుగుతున్న కష్టాలు నన్ను కలిచివేస్తున్నాయన్నారు. పదుల సంఖ్యలో అమాయక ప్రాణాలు కోల్పోవడం ఎంతో విషాదకరమన్నారు. తెలుగు రాష్ట్రాల సీఎంలు నిర్దేశంలో రెండు ప్రభుత్వాలు సాయశక్తుల పరిస్థితిని మెరుగుపరచడానికి కృషి చేస్తున్నాయని చెప్పారు. మనమందరం ఏదో విధంగా సహాయక చర్యల్లో పాలు పంచుకోవాల్సిన అవసరం ఉందన్నారు మెగాస్టార్. ఈ ప్రక్రియలో భాగంగా రెండు రాష్ట్రాల్లో ప్రజల ఉపశమనానికి తోడ్పాటుగా తన వంతు సాయంగా కోటి రూపాయలు విరాళంగా ప్రకటిస్తున్నట్లు వెల్లడించారు. ఈ విపత్కర పరిస్థితులు తొందరగా తొలగిపోవాలని, ప్రజలంతా సురక్షితంగా ఉండాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నానంటూ మెగాస్టార్ ట్వీట్ చేశారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి కృష్ణప్రసాద్ అందిస్తారు. Krishnaprasad.
Sujatha, ప్రజలు ఇబ్బందులు ఉన్నప్పుడు తన వంతు సాయం అందించడానికి టాలీవుడ్ ప్రముఖ హీరో చిరంజీవి ఎప్పుడు ముందు వరుసలో ఉంటారు. ఈ విషయం కూడా చాలాసార్లు నిరూపణ అయిపోయింది. అయితే చిరంజీవి I blood bank ద్వారా కూడా, I bank ద్వారా కూడా ఇప్పటికే ఎంతో మందికి అండగా నిలిచారు. ఈ విషయం కరోనా సమయంలోనైనా, హుద్హుద్ తుఫాన్ సమయంలోనైనా ప్రజలు ఇబ్బందికర పరిస్థితిలో ఉన్నారంటే తన వంతు అండదండలు అందించడమే కాకుండా ఆ అభిమానులకు కూడా ఆయన నిలబడి ముందుకు స్ఫూర్తిగా నిలుస్తుంటారు చిరంజీవి. అయితే ఇటీవల కేరళలో కూడా వయనాడు కొండ చర్యలకు విరిగిపడినప్పుడు, భారీ ప్రయాణ నష్టం జరిగినప్పుడు కూడా తన కుటుంబం నుండి కోటి రూపాయలు ప్రకటించిన విషయం తెలిసింది. గత కొద్ది రోజులుగా తెలుగు రాష్ట్ర ప్రజలు కూడా వరద కారణంగా తీవ్రంగా నష్టపోయారు. ఆయన పోయిన విషయం ఆయన కలిసివేసిందని ఆయన తెలుగు చీర పరిశ్రమ కూడా కొంతమంది బాధ్యతగా నిలుస్తున్న విషయం తెలిసింది. ఈ క్రమంలో చిరంజీవి తన వంతుగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి 50 లక్షలు, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా 50 లక్షల రూపాయలను వరద బాధితుల సహాయార్థం విరాళంగా ప్రకటించి తన మానవ దృక్పథాన్ని కూడా చాటుకున్నారు. తెలుగు రాష్ట్రాల్లో వరద ప్రభావం ప్రజలకు కలుగురు కష్టాలను కూడా తనని కలిసివేశాయని, చాలా మంది కూడా ఈ వరదలో ప్రాణాలు కూడా కోల్పోయారని, అయితే ఈ తెలుగు రాష్ట్రం ముఖ్యమంత్రులు కూడా చేస్తున్నది ఆ కృషిని కూడా ఆయన వర్ణించడం జరిగింది, అయితే చెప్పడం కూడా జరిగింది. అయితే ఈ సహాయ చర్యలో పాలు పంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని తన అభిమానులకు కూడా పిలుపునిచ్చి ఆయన తన వంతు కూడా రెండు రాష్ట్రాల ప్రజల ఉపశమనానికి తోడ్పడుతున్నట్టు కూడా ఈ కోటి రూపాయలు కూడా ఆయన ప్రకటించారు.
Right, thank you Krishnaprasad.